అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Max Health Hospital, Nalgonda. So most కామన్గా appendicitis అని వింటూ ఉంటుంటాం. appendicitis అంటే ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దాని మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, బ్రీఫ్గా తెలుసుకుందాం మనం. appendicitis అనేది మనకి small intestine, large intestine, ileum caecum junction దగ్గర మన ఒక వేలు మందం ఉండేటువంటి దాన్ని appendix అని పిలుస్తూ ఉంటారు. దానికి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది వాపు వస్తుంది అండ్ దాన్ని appendicitis అని పిలుస్తాం మనం. సో దీంట్లో ముఖ్య లక్షణాలు ఏముంటాయంటే కడుపు నొప్పి, కడుపు నొప్పి లోయర్ అబ్డామన్ కి పొట్ట కింది భాగం రైట్ సైడ్లో ఎక్కువగా పెయిన్ ఉంటూ ఉంటుంది. అండ్ పెయిన్తో పాటు కొంతమందికి జ్వరం, వాంతులు ఇలాంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. అండ్ appendix ఏమైనా ఇన్ఫ్లమేషన్ బాగా పెరిగి సపోజ్ అది రప్చర్ అయ్యి పర్ఫొరేట్ అయిన పేషెంట్స్లో ఈవెన్ బీపీ కూడా లో ఉండే అవకాశం ఉంటుంది. So most of the times pain తోటి ప్రజెంట్ అవుతూ ఉంటారు. సో దీనికి మనము రొటీన్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి అండ్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకొని appendix యొక్క సైజు ఎలా ఉంది, వాపు ఉందా లేదా అనే దాంతో మనం డయాగ్నోస్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి appendix ఏమన్నా ఇంటెస్టైన్ బ్యాక్ సైడ్ రిట్రోసీకల్ ఉన్నట్లయితే అల్ట్రాసౌండ్లో కనపడక క్లినికల్గా మనకి స్టిల్ ఆ రీజన్లో పెయిన్ బాగా ఉంది, స్టిల్ మీకు ట్రీట్ చేసే క్లినీషియన్ అది appendicitis అండ్ సస్పీషియస్ ఉన్నప్పుడు ఈవెన్ సిటీ స్కాన్ కూడా చేసుకొని మనం నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దీని యొక్క మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది? సో యూజువల్గా appendicitis అనగానే అందరూ ఇరవై నాలుగు గంటల నొప్పి, కంపల్సరీ సర్జరీ చేయాలి అనే అపోహ కూడా ఉంటుంటుంది. అలా ఏం లేదు. కొన్ని మైల్డ్ కేసెస్లో మెడికల్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది అండ్ సివియర్ కేసెస్లో ఖచ్చితంగా ఇమీడియట్గా సర్జరీకి వెళ్ళాల్సి ఉంటుంది. సో మైల్డ్ కే ఇప్పుడు appendix యొక్క సైజ్ ఎయిట్ ఎంఎం అబోవ్ ఉన్న, W B C count eleven thousand above ఉన్న అండ్ అపెండిక్స్లో ఫీకోలిత్ అంటే ఫీకల్ మ్యాటర్ డిపాజిషన్ ఉన్న ఇవన్నీ కూడా ఇమీడియట్గా మనము సర్జరీకి వెళ్ళాల్సిన కండిషన్స్. సో సర్జరీకి వెళ్ళినట్లయితే అది రప్చర్ అయ్యి దానికి హోల్ పడి బీపీ లో అయ్యి సెప్సిస్లోకి వెళ్ళి సడన్ డెత్లు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మైల్డ్ ఇన్ఫ్లేమ్డ్ ఉండి డబ్ల్యూబీసీ నార్మల్ రేంజ్లో ఉండి అండ్ రీబౌండ్ టెండర్నెస్ అంటే పెయిన్ అంతగా లేనప్పుడైతే కొన్నిసార్లు మనము యాంటీబయాటిక్ వాడినట్లయితే అది రిజాల్వ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మళ్ళీ రికరెన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. రికరెన్స్ వచ్చినప్పుడైతే ఖచ్చితంగా మనము సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. సో రైట్ సైడ్ లోయర్ అబ్డామిన్లో పెయిన్ ఉన్నట్లయితే ఎలాంటి అశ్రద్ధ చేయొద్దు. ఖచ్చితంగా మీ డాక్టర్ని కలిసి తగిన టెస్టులు చేసుకొని అది ఏంటి అని చూసుకొని, ఒకవేళ అది మెడికల్గా మేనేజ్ అయితే మెడికల్గా చూసుకోవాలి, లేదు సర్జికల్గా కంపల్సరీ అన్నట్లయితే ఇమీడియట్ సర్జరీ చేసుకున్నట్లయితే మనము మెయిన్ కాంప్లికేషన్స్ నుంచి అవాయిడ్ చేసుకోవచ్చు. ధన్యవాదం.